idtv మన ఉనికి మన వాణి.
ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సంధ్యా థియేటర్ దగ్గర ఒక ఘోరమైన ఇన్సిడెంట్ జరిగింది. Pushpa two ప్రీమియర్ షోకి వెళ్ళినటువంటి రేవతి చనిపోవడము ఆ ఫ్యామిలీకి ఒక తీరని లోటు అని చెప్పాలి. ఈ సంఘటన పైన allu arjunని ఈరోజు అరెస్ట్ చేశారు. మరి దీన్ని ఫస్ట్ ఖండించింది SFI వాళ్ళు. సో ఈరోజు మనం SFI లీడర్తో SFI లీడర్ అయినటువంటి అశోక్ రెడ్డి గారితో ఉన్నాము. మరి allu arjunని ఈరోజు అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
Sandhya Theatre దగ్గర జరిగినటువంటి సంఘటనలో pushpa two cinema ఆ, సంబంధించి allu arjun అక్కడికి రావడం వల్ల తొక్కిసలాటలో రేవతి అనే మహిళ, వా- ఇద్దరు పిల్లలు, ఆ, రేవతి అనే మహిళ చనిపోయింది. వాళ్ళ పిల్లలకు ఈరోజు సీరియస్ ఉన్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఈ మహిళ చనిపోవడానికి కారణమైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ నెక్స్ట్ డేనే SFIగా మేము థియేటర్ ముందు ఆ, ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. మేము చెప్పింది ఏంటంటే ఆ నే- రేవతి అనే మహిళ చనిపోయిన దానికి కారకులు ఎవరైతే ఉన్నారో ఆ కారకులని అరెస్టు చేయాలని చెప్పి మేము చెప్పినాము. అదే రకంగా మొన్న థియేటర్ యాజమాన్య యా- మేనేజరు ఇంకో ఇద్దరు వ్యక్తుల మీద కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ హీరోని అరెస్ట్ చేయలేదు. మేము SFIగా కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాలలో హీరో అక్కడికి రావడం వల్లనే రేవతి అనే మహిళ చనిపోయింది కాబట్టి allu arjunని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు allu arjunని చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దేనికి లొంగకుండా ఆ allu arjun మీద పెట్టినటువంటి సెక్షన్ల మీద ఆ అతనికి శిక్షను విధించాలి. రేపొద్దున ఏ ఒక్కరికి కూడా ఇలా జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంటది. కాబట్టి ఆ రకమైనటువంటి ఈరోజు ఏ రకమైతే ఏ రకంగా అయితే అరెస్ట్ చేసిరో అలాగే న్యాయంగా ఆ, వారికి శిక్ష వేసి ఆ రకంగా చూడాలని చెప్పి ఆ, దీన్ని మళ్ళీ వెనకడుగు వేయకుండా allu arjunని అరెస్ట్ చేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.